హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ మంచు తాకిన పూలు నాలుగో భాగం చదువుకుందాము. రాసిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. సమీర్ కాల్ చేశాడు వెంటనే. సతీష్, ఒక విషయం చెప్పాలిరా అంటూ బంగారాజు గారి ఇంట్లో బైక్ పోయిన విధానం, దొరికిన విధానం, దొంగలు చెప్పిన విషయాలు, సినిమా హాల్లో తెలిసిన సంగతులు, ప్రస్తుతానికి సంఘవి ఉన్న పరిస్థితి, ఆమె ఒంటి మీద గాయాలు, ప్రస్తుతానికి తల్లి కాబోతున్న అక్క అది వద్దనుకునే సంగతి కూడా చెప్పేశాడు. అన్నీ వింటున్న సతీష్కి ఆశ్చర్యం, బాధ, భయం కలిగాయి. ఏం జరిగిందిరా అసలు అన్నాడు బాధగా సతీష్. అది పూర్తిగా తెలియదు కానీ ఏదో జరిగింది సతీష్. బావగారు కూడా వెంటనే వెళ్ళిపోవడం ఆశ్చర్యం కలిగింది. అక్కను నెల తప్పినా అక్కని ఇటువంటి పరిస్థితిలో వదిలి అసలు ఎందుకు వెళ్తారు? అక్కంటే అంత ప్రాణం కదా బావగారికి. అందులో ఒక్క క్షణం వదిలిపెట్టుండే మనిషి కాదు. ఆ విషయం మనకు తెలుసు. కానీ అక్క ముఖంలో కళ అస్సలు లేదు. ఏదో తీవ్రమైన మనస్తాపానికి గురయ్యింది. నాకు చెప్పలేదు సతీష్, అక్క పరిస్థితి మాత్రం బాగోలేదు. నువ్వు వెంటనే వచ్చి ఏదో ఒకటి చూడాలి. ఈలోపు నేను ఆ రోజు రాత్రి అక్కడ ఏం జరిగిందో అన్న సంగతులు బయటకు తీసుకువస్తానన్నాడు సమీర్. ఏం జరిగి ఉంటుందిరా, ఏం జరుగుతుంది అసలు అన్నాడు సతీష్. అది తెలియకే కదా నీకు ఎలా చెప్పాలో తెలియడం లేదు సతీష్. అక్క పెదవికి లోతైన గాయం ఉంది. మెడ మీద కూడా ఏదో పెనుగులాడినట్లు లోతుగా గోరు గుర్తులున్నాయి. అంతేకాదు ఆమె వీపు మీద కమిలిపోయిన ముద్రలు కనిపిస్తున్నాయంటూ బాధగా కళ్ళ నీళ్ళతో చెప్పాడు సమీర్. సమీర్, ఏంటి నువ్వు చెప్పేది అంటూ ఒక్కసారిగా భయపడిపోయాడు సతీష్. అవునురా, అందుకే నేను చెప్తున్నాను, ఏదో జరిగింది. పైగా ఎందుకు అలా జరిగింది అంటే అక్క మెడలో గొలుసు కూడా పోయిందని చెబుతున్నారు. ఇక మిగిలిన చోట్ల ఎందుకు గాయమవుతాయి? అదే కాక అక్క ముఖం చూస్తే అర్థమవుతుంది నాకైతే అని ఆపేశాడు సమీర్. సమీర్, ఏమనుకున్నావు నువ్వు చెప్పరా, నీ నిర్ణయం ఎప్పుడూ తప్పుగా లేదు చెప్పరా అన్నాడు సతీష్. నేను చెప్పేది నువ్వు వినేది ఫోన్లో అక్కర్లేదు, నువ్వు వెంటనే ఎలాగోలా బయలుదేరి రావాలి. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం పట్టించుకుని సరైన నిర్ణయం తీసుకోకపోతే అక్క జీవితం ఏం జరుగుతుందో తెలియడం లేదు. పైగా అబార్షన్ చేయించాలి అర్జెంటుగా అంటుంది. నువ్వు రారా ప్లీజ్ అని వివరంగా చెప్పాడు సమీర్. అప్పటి వరకు నా జీవితం అంతా సంతోషమే అన్నంత ఆనందంగా ఉన్న సతీష్ మనసు ఒక్కసారిగా ఉబ్బిలోకి సగం లోతులో దిగిపోయినంత బాధ కలిగింది. బాస్ పర్మిషన్ అడిగి తీసుకోవాలి. అంతకీ ఉద్యోగం పోయినా పర్వాలేదు, నాకు నా కుటుంబమే ముఖ్యం, నా అక్క జీవితం మరీ ముఖ్యం అనుకున్నాడు సతీష్. తెలిసినట్టు ఏమీ ఫోన్ చేయకు, నువ్వు సైలెంట్గా వచ్చేయి అని చెప్పిన సమీర్ మాటకు ఫోన్ చేయలేదు సతీష్.
ఫోన్లో మాట్లాడుతూ ఉంది సంఘవి. మీరు చెప్పినట్లే చేస్తానండి, అబార్షన్ చేయించుకుంటాను. డాక్టర్ గారిని అడిగి అబార్షన్ చేయించుకుంటాను. నన్ను మీతో తీసుకువెళ్ళండి, పిచ్చి పట్టిపోతుంది నాకు. ప్రేమగా ఒక్క మాట మాట్లాడండి చాలు అంటూ ఏడుస్తూ ఉన్నది సంఘవి. ముందు అబార్షన్ చేయించు, తర్వాత ఏ విషయం చెప్తానంటూ ఫోన్ పెట్టేశాడు జీవన్. అమ్మా అంటూ బయటకు వెళ్ళింది సంఘవి. అమ్మా అని పిలుస్తున్న సంఘవిని చూసి, తల్లి కాబోతున్న బిడ్డ ముఖాన్ని చూసి మురిసిపోతూ తాయారమ్మ గారు ఏంటమ్మా అన్నారు. అమ్మ, ఈ బిడ్డ అప్పుడే వద్దే, మాకు వేరే ఊరు ట్రాన్స్ఫర్ అవుతుందంట, అక్కడ ఏ సౌకర్యాలు ఉండవు, అందుకని అబార్షన్ చేయించమని అంటున్నారని తను ఎటువంటి మాటలు తల్లితో చెప్పవలసి వచ్చిందా అని బాధపడుతూ సిగ్గుతో చిన్నగా చెప్పింది సంఘవి. తాయారమ్మకు కోపం తాచుపాములా లేచింది. మన ఇంటా వంట లేని అలవాట్లు నీకెక్కడి నుండి దాపరించాయి? ఒక బిడ్డని చంపిన పాపం మూట కట్టుకుంటావా? బిడ్డను కనే వరకు ఇక్కడే ఉండు అంటున్న తల్లి మాటలకు భయంగా చూసింది సంఘవి. అది కాదమ్మా, ఆయన నన్ను వదిలి ఉండలేరంట అన్నది సంఘవి. ఏనాడు తల్లిదండ్రుల ముందు మాట మాట్లాడడం కూడా చేత కాని దానివి. ఎటువంటి విషయానికి నాతో ఇలా వాదిస్తున్నారు అంటే నువ్వు సామాన్యమైన ఆడదానివా? అసలు ఈ విషయం అల్లుడు గారికి తెలుసా? అంత మంచి మనసున్నవాడు అలా చెయ్యడంటూ కోపంగా తిట్టింది తాయారమ్మ. అర్థం చేసుకోవా అమ్మా అని మనసులో రోధిస్తూ ఉన్నది సంఘవి. ఒకటి గుర్తుపెట్టుకో సంఘవి, మీ అత్తగారికి ఫోన్ చేస్తాను. నీ కడుపులో ఉన్న బిడ్డ ఉంచుకోవాలో వద్దుకోవాలో అన్నది ఆవిడిష్టం, మాకు అధికారం ఉండదా విషయంలో. మీరిద్దరూ ఒకే చోట ఉండాలి అనుకుంటున్నారు, సుఖపడడం ముఖ్యం కాదు. నేను ఇంతవరకు చూడలేదు మన ఇళ్లల్లో నీలాంటి ఆడదాన్ని. ఈసారి నీ భర్త ఫోన్ చేసినప్పుడు మీ అత్తగారికి ఇవ్వమను, నేను అడుగుతాను. అటువంటి సత్కార్యం ఏదైనా ఉంటే నువ్వు మీ అత్తగారింటికి వెళ్ళి ఆ పని చేయించుకోవచ్చు. పుట్టిల్లు అనేది పురుడు పోయటానికి, కడుపు తీయటానికి కాదు. ఛీ దరిద్రం, పొద్దున్న ఎటువంటి మాటలు మాట్లాడాల్సి వచ్చిన పరిస్థితి పట్టిందంటూ అక్కడున్న పాత్రను విసరకొట్టి లోపలికి వెళ్ళింది కోపంతో తాయారమ్మ. నిజానికి తల్లి అన్న మాటకు అర్థం చెప్పే అసలైన రూపం తాయారమ్మ. బిడ్డ అన్న మాటకు విలువైన అర్థం సంఘవి. కానీ తన కడుపులో పెరుగుతున్న బిడ్డకు తల్లిగా బిడ్డ వద్దని తన నోటితో తను మాట్లాడుతున్న మాటలు ఈనాటి తన పరిస్థితికి సిగ్గుతో భయంతో బాధతో విలవిల్లాడిపోయింది సంఘవి. సమాజంలో ఆడదాని మనసు ఇలా ముక్కలు ముక్కలు చేస్తారా? ఆడదానికి తన శరీరం మీద కానీ తన కడుపులో పెరుగుతున్న బిడ్డ మీద అధికారం ఉండదా? తాళిని ఇంత గౌరవించే మన సాంప్రదాయం ఆ తాళి కట్టించుకున్న ఆడదాని మనసుకి విలువ ఇవ్వరా? ఒకడిష్టం లేకుండా తన శరీరాన్ని ఆడదయ్యేసరికి అనుభవించాడు. ఇష్టానికి వ్యతిరేకంగా మరొకడు తాళి కట్టి భారమైన ప్రేమలో ముంచి తేల్చి నా ఇష్టం లేకుండా ఈనాడు నా కడుపులో బిడ్డను చంపే అంటున్నాడు. ఏంటిది భగవంతుడా, నాకు వచ్చిన పరీక్ష ఎవరికి రాకూడదు, చావలేకపోతున్నానండి అని మనసులో మీ మీద ప్రేమ, కడుపులో మన ప్రతిరూపం మోస్తూ చావలేకపోతున్నాము. ఇక తప్పదు, అమ్మ ఒప్పుకోనప్పుడు ఇక తప్పదు నాకు చావు అని నిర్ణయించుకుని సంఘవి అద్దం ముందు నిలబడింది వెక్కి వెక్కి ఏడుస్తూ. నాకు బతకాలని ఉంది భగవంతుడా, నా భర్త ప్రేమను పొందాలని ఉంది, నా కడుపులో బిడ్డతో నూరేళ్ళు బతకాలని ఉంది, నా తమ్ముడికి పెళ్లి జరిగి వాడి పిల్లలతో ఆడుకోవాలని ఉంది, నా తల్లిదండ్రులను ఆనందాలను చూడాలని ఉంది, మా అత్తగారికి సేవ చేయాలని ఉంది, పరమాత్మ నిన్ను మరికొన్నాళ్ళు పూజించాలని ఉంది. కానీ నా జీవితం శీలం లేని పతితిగా మారిపోయింది. కానీ నా మనసులో ప్రేమ పోలేదమ్మా. శరీరంతో నేను ఏ ఆలోచనలు తీసుకోలేను, మనసుతోనే కదా తీసుకునేది. మనసు స్వచ్ఛంగానే ఉందమ్మా. ఆ మనసు ఓదార్పు కోరుకుంటుంది. జరిగిన దారుణం తెలిసిన నా భర్త ప్రేమను కోరుకుంటుంది. అతని ఒడిలో కాసేపు తలవాల్చి అతని చేతిలో నా తల నిమిరితే నా బాధ పోతుంది. కానీ నాకు అవకాశం లేదు. చావు ఒకటే నాకు శరణ్యం అని ఏడుస్తూ తన పొట్ట మీద చెయ్యి వేసుకుని బాధపడుతూ ఉన్నది సంఘవి. ఇప్పుడు నువ్వేం చేస్తున్నావమ్మా? నన్ను చంపేయాలని అనుకుంటున్నావా? గంగ కడుపులో బిడ్డను కాపాడావు, మరి నీ కడుపులో ఉన్న నన్ను ఎలా చంపుతావు అంటూ తన బిడ్డ తనను ప్రశ్నిస్తున్నట్లు అనిపించింది సంఘవికి. తను డిగ్రీ చదివే రోజుల్లో పనిపిల్ల గంగకు పెళ్లి కుదిరింది. ముందే తప్పు చేశారు వారు. ఫలితం పట్నంలో పని కోసం వెళ్ళిన వాళ్ళ బావ రావటానికి టైం ఉంది, పెళ్లి ముహూర్తం పెట్టడానికి సమయం ఉంది. కానీ గంగ గర్భవతి అయ్యింది. నలుగురు ఏమంటారో అని గంగ బావ ఏమనుకుంటాడో అన్న భయంతో గంగ వాళ్ళ తల్లి గంగకు అబార్షన్ చేయించాలనుకుంది. ఆ విషయం విన్న సంఘవి ఊరుకోలేదు. ఒక బిడ్డను చంపే అధికారం మీకుందా, మీకెందుకుంది అని ఆ మాట చెప్పేసరికి సతీష్ గంగ బావను పిలిపించడం వల్ల పెళ్లి చేయడం జరిగింది. అలా గంగ కడుపులో బిడ్డ ఇప్పుడు చక్కగా బుట్ట బొమ్మలా పెరుగుతుంది. అలా తను తమ్ముడికి చెప్పినప్పుడు అమ్మో మా అక్క తెలివిగలది అయిపోతుంది అంటూ సంబరపడిపోతూ నవ్వేసిన తమ్ముడి నవ్వు కళ్ళ ముందు కనిపించింది. సంఘవి కడుపులో బిడ్డ నన్ను చంపకమ్మా అని తన కాలు పట్టుకుని వేడుకున్నట్లు అనిపిస్తుంది. అద్దంలో తన రూపం తనని వెక్కిరించింది. ఎంత అందమైన బతుకు ఒక రాత్రిలో సర్వనాశనం అయిపోయింది. అద్దం మీద తన రూపాన్ని చూసి చావు చావు అంటూ అద్దం మీద చేతులతో కొడుతూ ఏడుస్తూ ఉంది. గాజు పగిలిపోయి అది ఆమె చేతిలో దిగి రక్తం కూడా వస్తుంది. అక్క అన్న పిలుపు విని ప్రాణం వచ్చినట్లు వెనక్కి తిరిగింది సంఘవి. ఎదురుగా సతీష్. సతీష్ అంటూ వెక్కి వెక్కి ఏడ్చేసింది సంఘవి. ఏమైందక్కా అని ఎందుకు ఏడుస్తున్నావంటూ సంఘవి చేతికున్న రక్తాన్ని చూసి కంగారుగా అక్కడున్న టవల్తో తుడుస్తూ ఏమిటి పిచ్చి పనులు అని ఆ రకంగా తన అక్కను చూడలేక కళ్ళ నీళ్ళతో అడిగాడు సతీష్. ఏమిటి, ఏం జరిగింది చెప్పు అంటూ అక్కను దగ్గరకు తీసుకుని ఓదార్స్తూ అడిగాడు సతీష్. తమ్ముడు గుండెల్లో చిన్న పిల్లలా అతుక్కుపోయి ఏడుస్తూ ఉన్నది సంఘవి. ఏమైందమ్మా, ఎందుకు చిన్నప్పటి నుంచి నువ్వెప్పుడు బాధపడుతున్నా కూడా నీ కంటిలో నుండి నీరు రాకుండా చూశాను నేను. నాకు చెప్పక్క ఏం జరిగింది అన్నాడు సతీష్. ఏడుస్తూనే ఉంది. పొర్లి పొర్లి దుఃఖం వచ్చేసింది. ఆనాడు తను పడ్డ వేదన ఎంత నరకప్రాయం అయ్యిందో మొత్తం కూడా కన్నీరుగా వచ్చేస్తుంది సంఘవికి. సంఘవిని కూర్చోపెట్టాడు సతీష్. ఇలా ఏడిస్తే ఏ ప్రశ్నకు సమాధానం దొరకదక్కా, ఏడిస్తే సమస్యలు తీరిపోతాయా అంటూ టవల్ తీసుకుని సంఘవి ముఖం శుభ్రంగా తుడిచాడు సతీష్. అసలు ఇలా అయిపోయావేంటి? బాధ కలిగినప్పుడు నేను గుర్తు రాలేదా? జరిగిన విషయం నాకు చెప్పాలని అనిపించలేదా నీకు? రక్త సంబంధం అంటే ఇదేనా? నీ తమ్ముడు సంగతి తెలిసి కూడా ఎందుకు దాచావన్నాడు సతీష్ కోపంగా. చెప్పు, నా మీద ఒట్టు అన్నాడు సతీష్. ఒట్టు వేయకరా, మీ బావగారు కూడా ఇలాగే వేయించుకున్నారు. పిచ్చక్క, ఒట్టులో ఏముంది, ఏదైనా మనసు పరివర్తనలోనే ఉంటుంది. అన్నీ నమ్ముతావు కాబట్టి నిన్ను ఇలా వేధిస్తారు జనం. నిజం చెప్పు అన్నాడు తీవ్రంగా చూస్తూ సతీష్. సంఘవి తన బాధను పంచుకోవాలనుకుంది. అవును, తన బాధను చెప్పకపోతే తల పగిలిపోతుందేమో అన్న భయం వేసింది. చిన్నప్పుడు ఒక మగబిడ్డకు చెప్పకూడనివి కూడా తెలియక తమ్ముడికి షేర్ చేశాను. తర్వాత చెప్పకూడదని తెలిసింది. కానీ అప్పుడు కూడా వాడు నాకన్నా పెద్దవాడిలాగా చక్కటి నిర్ణయాలు తీసుకునేవాడని అనుకున్న సంఘవి, భగవంతుడా, నా భర్త మీద వేసిన ఒట్టు తీసి గట్టు మీద పెట్టని, ఆయనకేమీ కాకూడదని చెంపలు వేసుకుని చెప్పాలని మొదలు పెట్టబోతే ఒక్క మాట కూడా బయటకు రాలేక మళ్ళీ ఏడుస్తూ ఉంది. అక్క, ముందు ఏడవడం ఆపేసాయి, జరిగింది చెప్పు నాకు అన్నాడు సతీష్ సంఘవి ముఖాన్ని తన చేతుల్లోకి తీసుకుని ప్రేమగా. ఆ రోజు రాత్రి జరిగిందంతా సిగ్గుపడుతూ తమ్ముడి వైపు చూడలేక వేరే వైపు చూస్తూ చెప్పింది సంఘవి.
భగవంతుడా, ఎందుకు ఇలా చేసావు నా అక్క జీవితం అని బాధపడిపోయాడు సతీష్. ఎవడక్క వాడు? జీప్లో లాక్కెళ్ళిన నలుగురు ఎవరు అని అడిగిన సతీష్ మాటలకు, నీకు తెలుసుగా సతీష్, విడిగా కూడా నేను తెలియని ఎదుటి వాళ్ళు మోకాలు అలా వివరంగా చూడను. ఒక రకమైన భయం. సమాజం అంటే తెలుసుగా నీకు. నువ్వు లేనిదే బయటకు కూడా వెళ్ళని నేను అలా తెలివిగా ఎలా చూడగలను? అయినా భయంతో అల్లాడిపోతున్నాను. నా కళ్ళు కట్టేశారా, నోట్లో గుడ్డలు కుక్కి నోరు కట్టేశారని చెబుతున్న సంఘవి మాటలకు రక్తం పంచుకు పుట్టిన తమ్ముడిగా వినలేకపోతున్నాడు. కోపంతో వస్తున్న ఆవేశాన్ని దిగమింగుతూ వింటున్నాడు సతీష్. భగవంతుడా, ఎవరికి అన్యాయం జరిగినా సాహసించని నేను ఇప్పుడు ఇటువంటి అన్యాయం నా అక్కకు జరిగితే ఎలా భరించాలి? సుకుమారమైన మనసు నా అక్క జీవితంలో ఇటువంటి బాధ పెట్టేవా అని మనసులోనే మౌనంగా రోధించాడు సతీష్. సంఘవి భుజం తడుతూ తల నిమురుతూ బాధపడకక్క అని అనలేకపోయాడు. గొంతు బరువైపోయింది సతీష్కి. అలా అగాత్యం చేసిన వాడి గొంతు నువ్వు గుర్తుపట్టగలవా అక్క అని అడిగాడు కాసేపు మౌనం తర్వాత. లేదురా, వాడు బాగా తాగి ఉన్నాడు. ఆ వాసనకి నాకు వాంతొచ్చింది. అలాంటి పరిస్థితుల్లో ఉన్న నాకు ముందుగా గుర్తొచ్చింది నువ్వేరా. మనసులో సతీష్ తమ్ముడు నన్ను కాపాడరా తమ్ముడు అని బాధపడిపోతూ నా జీవితాన్ని కోల్పోయినరా అని చెబుతున్న అక్క మాటలకు ఒక పక్కకు తిరిగి పెదవులు రెండు లోపలికి ముడుచుకుని వస్తున్న దుఃఖాన్ని పక్కకు తిరిగి సంఘవికి కనపడకుండా బాధపడ్డాడు సతీష్. చిన్న బల్లి చూస్తే భయం తన అక్కకు. చెయ్యి గట్టిగా పట్టుకున్న బాధపడుతుందంతా సుకుమారి. అటువంటి దేవతా జీవితాన్ని అలా చేసిన వాడిని జీవితంలో వదిలిపెట్టను అని మనసులో కోపంగా అనుకున్నాడు సతీష్. ఆ సమయంలో అతని కళ్ళు ఎర్రబడి దవడ కండరాలు బిగుసుకుపోయాయి. చిన్న పొరపాటు చూస్తేనే భరించలేని సతీష్ తన అక్క జీవితంలో జరిగిన ఘోరానికి తట్టుకోలేకపోయాడు నిజానికి. సంఘవి వెక్కి వెక్కి ఏడుస్తుంటే ఓదార్చాడు సతీష్. ముందు నాకు మాట ఇవ్వక్క, అసలు ఏడవనని. ఏడుపు పరిష్కార మార్గం కానే కాదు, అది తెలుసుకో. అక్క పరిష్కారం ఎలా అనుకున్నావన్నాడు సతీష్. నాకు అగమ్యగోచరంగా ఉంది తమ్ముడు అన్నది సంఘవి. ఇంతలో తాయారమ్మ గారు లోపలికి వచ్చారు. అక్క తమ్ముళ్ళుంటే ప్రపంచంతో పని ఉండదు. ఏం మాటలరా, వచ్చినప్పటి నుంచి లోపలే ఉన్నావు, కాస్త ఫ్రెష్ అవు, టిఫిన్ చేద్దు గాని అంటున్న తల్లి మాటలకు వస్తున్నామమ్మా అంటూ లోపలికి వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చాడు సతీష్. అలాగే కూర్చున్న అక్క వైపు చూశాడు. పైకి లే అక్క, నువ్వు ముఖం కడుక్కునిరా, చక్కగా రెడీ అవ్వు, మనం అలా బయటకు వెళ్ళొద్దామన్నాడు సతీష్. నేను రాలేనురా, బయట ప్రపంచంలో నా ముఖాన్ని చూపించలేనన్నది సంఘవి బాధపడుతూ. అక్క, ఒకవేళ ఆ రోజు యాక్సిడెంట్ జరిగి బావగారికి కాలుకో చేకో దెబ్బలు తగిలి మంచం మీద ఉంటే నువ్వేం చేస్తావు అన్నాడు సతీష్.
అయ్యో అమంగళం శాంతించాలని మనసులో అనుకుంటూ, అమ్మో అలా అనకురా, ఆయనకు జాగ్రత్తగా డాక్టర్ గారు చేయమన్నవన్నీ చేస్తానన్నది సంఘవి. మరి అలాగే కదా నువ్వు కూడా గాయపడ్డావు ఇప్పుడు, ఇది యాక్సిడెంట్ అనుకో, నీ గాయాలు అనుకో, తగ్గిపోతాయి అక్క. ముందు నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యి నేను కొనొచ్చిన ఆరెంజ్ కలర్ డ్రెస్ వేసుకుని రావాలి, ఆ డ్రెస్ అంటే నీకు ఇష్టం కదూ అంటూ అక్కను లోపలికి పంపించాడు సతీష్. సమస్యకు పరిష్కారం ఎలా? వేరే వాళ్ళ విషయం అయితే దాన్ని డీల్ చేయడం అంత కష్టం అనిపించదు. కానీ తన సొంత అక్క విషయంలో ఇలాంటి పని జరిగితే ఎలా చెప్పగలరు? ఎలా ఆరాలు తీయగలరు? నిజం తెలిస్తే ఎలా ఉంటుంది పరిస్థితి? జరిగిన విషయం బయట ప్రపంచానికి తెలియకపోవడమే మంచిది. ఇవన్నీ పక్కన పెడితే అసలు బావగారి ఆలోచన ఏమిటి? నిజమే, ఒక మగవాడిగా ఒప్పుకోలేని విషయమే. కాదు అనేది లేదు. మగవాడు ఎన్ని తప్పులు చేసినా హీరోనే అంటారు. కానీ ఆడదాని విషయంలో ఇటువంటివన్నీ ఎవరూ భరించలేరు. ఇంకా నాకు సమాజం అంతా ఎదగలేదు. కానీ జరిగిన ఘోరంలో తను అక్కడే ఉన్నారు, కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంటుంది కదూ. పెళ్లి మంత్రాలకు అర్థాలు వెతుకుతూ ఉన్నాడు సతీష్. టిఫిన్ తినరా, జీడిపప్పు ఉప్మా చేశాను నీకు ఇష్టమని. సతీష్, మీ అక్క నీ మాట వింటుంది. అది అడిగినది బాగోలేదని అబార్షన్ విషయం చెప్పింది తాయారమ్మ. మీ నాన్నగారికి తెలిసిందంటే అస్సలు ఊరుకోరు. పొలానికి వెళ్ళి ఉన్నారు. అయినా కానీ బావగారు పాపం బంగారం లాంటి మనిషిరా, మరి ఆయనకు తెలుసో లేదో ఈ అబార్షన్ సంగతి. అక్క అలా అనుకోవడం ఏమిటో నాకు అర్థం కాలేదన్నారు తాయారమ్మగారు కోపంగా. అమ్మా తప్పుగా ఆలోచించకండి. నాటక ప్రపంచాన్ని ఎక్కువగా నమ్ముతారమ్మా ప్రతి ఒక్కరూ. ప్రతి విషయంలోనూ మగవాడికి ఆడదానికి వేరుగా న్యాయం చేయడం పెద్దల అలవాట్లు. నిన్నగాక మొన్న పరిచయమైన బావగారు మంచితనం తెలిసింది కానీ అక్క మంచితనం, దాని సున్నితమైన మనస్తత్వం అర్థం కాలేదా మీకు? తెలుసుకోలేకపోతున్నారా? అలా అడిగిందంటే అసలు సమస్య ఏదో ఉందని గ్రహించాలి కదూ అంటున్న కొడుకు వైపు ఆలోచనగా చూసింది తాయారమ్మ. చెట్టుకు పూసిన మొగ్గ రాలితేనే భరించలేదు అక్క. నీకు తెలియదా అమ్మా? ఈరోజు ఇంతలా అడుగుతుందంటే దాని వెనక ఏదో కారణం ఉందని ఎందుకు గ్రహించరు? వెంటనే ఆడపిల్ల కదా అని నీతులు ఉపోద్ఘాతాలు బోధించేస్తారు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తారు. అసలు సంగతి కనిపెట్టేవారెవరు? ఆయన వారే అర్థవంతంగా ఆలోచించలేకపోతే ఆడపిల్ల పరిస్థితి ఏమిటమ్మా అన్నాడు కోపంగా సతీష్. లేదురా, కానీ కట్నం కూడా అడగలేదు మీ బావగారు. ఇది కావాలి అది కావాలి అనలేదు. సంఘవి అత్త ఇంటి వాళ్ళు అలాంటి వాళ్ళు ఎక్కడ దొరుకుతారా ఈ రోజుల్లో అన్నారు తాయారమ్మ. మేడిపండు ఎలా ఉంటుందమ్మా అన్నాడు నవ్వుతూ సతీష్. పైకి బాగానే ఉంటుందిరా, లోపల చూస్తే పురుగులు ఉంటాయన్నది తాయారమ్మ.
నేటి సమాజం అలాగే ఉన్నది అంటున్న కొడుకు మాటలకు అర్థం కాక వెళ్ళిపోయింది తాయారమ్మ. తాయారమ్మ గారు తన పరిధి వరకే ఆలోచించగలరు. ఆడపిల్లను భయంగా పెంచాలి, అదుపులో ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటివి ఏదైనా జరిగినప్పుడు ఆడపిల్ల పరిస్థితి ఏమిటి అని ఆలోచించే విషయంలో కుటుంబ సభ్యులు కూడా తప్పుడు నిర్ణయాలు తీసుకుంటారు. అందుకే ఆడపిల్ల తనకు జరిగిన అన్యాయాన్ని పుట్టింట్లో కూడా పబ్లిక్గా చెప్పుకోలేకపోతున్నారు. తప్పు జరిగినప్పుడు తప్పు చేసిన వాడిని వదిలేసి అన్యాయం అయిపోయిన ఆడపిల్లలను దూషించడం ఎంతవరకు కరెక్ట్ అనుకున్నాడు సతీష్. అతనిలో ఆవేశం పెరిగిపోతూ ఉంది. కానీ ఇది సున్నితంగా ఆలోచించాల్సిన విషయం. దీనిలో తన అక్క జీవితం ముడిపడి ఉంది. తొందరపాటు పని ఏది చేసినా కూడా అక్క జీవితం పబ్లిక్లో నాశనం అవుతుంది. ఎంత త్రాష్టులు తయారవుతున్నారు. మనిషిని మనిషి మనసుతో సంబంధం లేకుండా దోచుకుంటున్నాడు. ఇటువంటి దరిద్రులు ఉండబట్టే ప్రతి మగవాడిని కూడా ఈనాడు నిందితులుగా చూస్తున్నారు. మంచి మనసున్న మగవాళ్ళు కూడా బాధలు పడుతున్నారు. సమాజంలో వస్తున్న మార్పులు ఒకవైపు చెడు జరిగితే మరోవైపు తప్పుడు నిర్ణయాలకి లోనవుతున్నారు. వాడు చేస్తే తప్పు కాదా, మేం చేస్తే తప్పేముందని ఎదురు తిరుగుతూ అన్ని రకాలుగా సమాజం భ్రష్టు పట్టిపోతుంది. ఆడ మగ తేడా లేకుండా నాశనం అయిపోతుంది. అసలు ఇలాంటివన్నీ ఎందుకు జరగాలి? ముందు ఇటువంటివి ఆపే ఆలోచన రావాలి. నష్టపోయిన వాళ్ళు ఒక చెయ్యి నాకు పోతే పక్కన వాడికి రెండు చేతులు పోవాలి అన్న ఆలోచన ధోరణి మారాలి. అసలు తప్పు అనేది జరగకుండా చూసే మార్గాలు వెతకాలనుకుంటున్న సతీష్కి ఫోన్ వచ్చింది. సమీర్ చేశాడు. ఉప్మా తిన్న ప్లేట్ అక్కడ పెట్టి మంచినీళ్ళు తాగి డాబా మీదకు వెళ్ళాడు సతీష్. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను. మీకు కనుక స్టోరీ నచ్చితే లైక్ చేసుకుని, షేర్ చేసుకుని, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్లో ప్రసారం అవుతున్న positive thoughts written by Shri Komanapalli Ganapathirao గారు కూడా చదివి మీ అమూల్యమైన సమీక్షలు తెలియచేయండి. ఉంటాను.